ఆహార భద్రతపై దృష్టి పెట్టాలి రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్న వార్త రావడం జరిగింది. మొత్తానికి ఆహారానికి సంబంధించి వ్యవహారం ఎట్లుందంటే అది హాస్టల్స్ లో కావచ్చు, లేదంటే అంగన్వాడీలో కేంద్రాలు కావచ్చు, రేషన్ సంబంధించిన దుకాణాలు కావచ్చు, మొత్తం అంటే దీనికి సంబంధించిన అధికారులు అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుందంటూ నిన్న Goli Srinivas Reddy food corporation chairman Goli Srinivas Reddy ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. గోలి శ్రీనివాస్ రెడ్డి ఎప్పుడైతే ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఎంపిక కావడం జరిగిందో, గతంలో ఉన్నటువంటి ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఎవరైనా వ్యవహరించుంటే ఇంతటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా నిర్వహించలేదు. గోలి శ్రీనివాస్ రెడ్డి ఎప్పుడైతే ఈ బాధ్యతలు చేపట్టడం జరిగిందో ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన గురుకుల పాఠశాలలు కావచ్చు, ఆశ్రమ పాఠశాలలు కావచ్చు, లేదంటే రేషన్ దుకాణాలు కావచ్చు, వివిధ అంశాలకు సంబంధించిన అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, ఏవైతే ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన ఆహార పదార్థాలు నెక్స్ట్ జనరేషన్కి విద్యార్థులకు అందించడం జరుగుతుందో వాళ్ళందరికీ కూడా సక్రమంగా నాణ్యతగా అందించాలని కోణంలో గోలి శ్రీనివాస్ రెడ్డి క్రమం తప్పకుండా గురుకులాలను అంటే పాఠశాలలు కావచ్చు, ఇటు అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, అటు రేషన్ దుకాణాలు కావచ్చు, ఈ అంటే ఫుడ్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా క్షుణ్ణంగా క్రమం తప్పకుండా ఎప్పటికప్పుడు తనిఖీ నిర్వహించడం జరుగుతుంది. తనిఖీలు నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ పథకాలు ఖచ్చితంగా అర్హులందరికీ ఖచ్చితంగా నాణ్యతగా చేరాలనే కోణంలో గోలి శ్రీనివాస్ రెడ్డి సంబంధిత అధికారులను ఆదేశించడం జరుగుతుంది. ఈ క్రమంలోనే సిబ్బందిని కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎక్కడైతే తప్పులు ఉంటున్నాయో తప్పులు భవిష్యత్తులో జరగొద్దు అనే కోణంలో గోలి శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి గోలి శ్రీనివాస్ రెడ్డి నిన్న మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో పర్యటించడం జరిగింది. జిల్లా పరిధిలోని అనేక అంటే పాఠశాల అనేక గురుకులాలు అంటే జడ్చర్లలో కావచ్చు, భూత్పూర్ మండల పరిధిలోని అనేక పాఠశాలలు, రెసిడెన్షియల్ స్కూల్స్, అంగన్వాడీ కేంద్రాలు, రేషన్ షాపులు, అదేవిధంగా హాస్టళ్లనైనా తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనంతరం కలెక్టర్తో ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశం సందర్భంగా జిల్లా అధికారులు, తహసీల్దార్లు, అదేవిధంగా ఎంపీడీఓలతో ఏర్పాటు చేసిన సమావే సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడడం జరిగింది. నేను ఎక్కడైతే పరిశీలించడం జరుగుతుందో రేషన్ దుకాణాలు కావచ్చు, హాస్టల్ కావచ్చు, లేదంటే అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, లేదంటే ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, విద్యార్థులకు అందించాల్సినటువంటి ఫుడ్ ఏదైతే ఉందో దీంట్లో నాణ్యత ఉండడం లేదు. ఏదైతే విద్యార్థులకు గురుకుల పాఠశాలల్లో అందించడం జరుగుతుందో ఆ గుడ్లు ఏవైతే ఉన్నాయో, అంగన్వాడీ కేంద్రాలు అందించినటువంటి గుడ్లు ఏవైతే ఉన్నాయో అసలు అవి కోడిగుడ్ల మాదిరిగా లేవు. చిన్న చిన్న బాతులు లేదంటే చిన్న చిన్న పిట్టలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మాదిరిగా ఉన్నాయి. అత్యంత నాణ్యత నాణ్యత భూయిష్టంగా ఉన్నాయనే కోణంలో ఏంది?
నాణ్యత భూయిష్టంగా ఉన్నాయనే కోణంలో గోలి శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అంటే మీరు ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో సంబంధిత కాంట్రాక్టర్లు మీరు ఖచ్చితంగా అందిస్తేనేమో నాణ్యత పూర్వకంగా అందించండి, లేదంటే కాంట్రాక్ట్ విధుల నుంచి మీరు తప్పించుకోండి అనే కోణంలో, తప్పుకోండి అనే కోణంలో గోలి శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. పనిలో ఖచ్చితంగా ఫుడ్ కార్పొరేషన్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఆ నాణ్యత క్రమ నాణ్యత పూర్వకంగా ఉండాలి, లేదంటే మాత్రం సంబంధిత అధికారులకు ఆ నేను ఉన్నతాధికారులకు లేదంటే కలెక్టర్లకి ఫిర్యాదు చేయనున్నట్లు, ఖచ్చితంగా వీళ్ళపైన చర్యలు తీసుకున్నట్లు గోలి శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఏదైతే విద్యార్థులు ఉన్నారో నెక్స్ట్ జనరేషన్ కి సంబంధించి నాణ్యత పూరితంగా వాళ్ళకు ఆహార పదార్థాలు అందిస్తేనే వాళ్ళ ఆరోగ్యం కావచ్చు, లేదంటే వాళ్ళ చదువులో రాణించేందుకు అవకాశం ఉంటుంది, ఆరోగ్యపరంగా కూడా వాళ్ళు మెరుగ్గా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ భవిష్యత్ తరాలకు మనము ఈ తరానికి సంబంధించిన రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, లేదంటే సంబంధిత కాంట్రాక్టులు కావచ్చు, నాణ్యత పూరితంగా ఖచ్చితంగా అందించాల్సింది అందించాల్సిన బాధ్యత వీళ్ళపైన ఉందని కోణంలో గోలి శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. దానికి సంబంధించి గోలి శ్రీనివాస్ రెడ్డి అనేక అంశాలు మాట్లాడడం జరిగింది. జిల్లాలో ఆహార భద్రతపై దృష్టి కేంద్రీకరిస్తున్నారని రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. గురువ ఆహార భద్రతపై దృష్టి పెట్టాలి. Food corporation chairman Goli Srinivas Reddy జిల్లాలో ఆహార ఆహార భద్రతపై దృష్టి కేంద్రీకరి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది, రాష్ట్ర కేంద్రీకరించాల్సిన అవసరం ఉందని food corporation chairman Goli Srinivas Reddy పేర్కొన్నారు. ఇక గురువారం జిల్లాలోని జడ్చర్ల, భూత్పూర్ మండల పరిధిలోని పాఠశాలలు, రెసిడెన్షియల్ స్కూల్స్, అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలు, రేషన్ దుకాణాలు, హాస్టల్స్ తనిఖీలు చేయడం జరిగింది. అనంతరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో సంబంధిత జిల్లా అధికారులు, తహసీల్దారులు, ఎంపీడీఓలతో పాటు ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. పాఠశాలలోని మధ్యాహ్న భోజన పథకంలో ప్రభుత్వం ఇచ్చిన మెనూను వంద శాతం అమలు చేసి తీరాలని, కూరగాయలు సరుకులు తాజావి మాత్రమే వినియోగించాలని, వంటశాలను ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉంచాలని, అదేవిధంగా సంవత్సరానికి ఒకటి రెండు సార్లు వంటగదికి సున్నం వేయాలని పేర్కొన్నారు. పాఠశాలలో రెసిడెన్షియల్ పాఠశాలల్లో రెసిడెన్షియల్ హాస్టళ్లు, అంగన్వాడీ కేంద్రాలు, రేషన్ దుకాణాల్లో గోడకు అధికారుల వివరాలతో పాటు కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు గోలి శ్రీనివాసరెడ్డి సూచించారు. అంగన్వాడీ కేంద్రాలకు సప్లై చేస్తున్న గుడ్ల నాణ్యత బాగలేదని దాన్ని సప్లయర్స్ నుంచి తీసుకోకుండా వెనక్కి పంపి మంచి వాటిని తీసుకోవాలని సూచించారు. రేషన్ షాపుల్లో అంత్యోదయ కార్డు కలిగిన వారికి చక్కెర మరియు గోధుమలు అందడం లేదని దానిపైన దృష్టి సారించాలని పేర్కొన్నారు. పదిహేను నుంచి ఇరవైవ తేదీల్లో రేషన్ తీసుకునే వారికి బియ్యం కొరత లేకుండా చూడాలని పేర్కొన్నారు. జాతీయ ఆహార భద్రత చట్టం రెండు వేల పదమూడు నిబంధనలను అధికారులకు తెలిపారు. కలెక్టర్ విజయేంద్ర బోయి మాట్లాడుతూ కమి కమిటీ చైర్మన్ సభ్యులు తెలిపిన సూచనల సలహాలు తప్పకుండా పాటిస్తామని, లోటుపాట్లను సరిదిద్దుతామని తెలిపారు. తెలంగాణ ఆహార కమిషన్ సభ్యులు ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, అదేవిధంగా రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు, జిల్లా పరిషత్ సీఈఓ వెంకట వెంకటరెడ్డి వెంకటరెడ్డి are D R D O Narasimhulu, D M W Zarina Begum, D S O Venkateswarlu, R D O Naveen, D M and H O Krishna, D E O Praveen Kumar Praveen Kumar, D T W Shatrunayak తదితరులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంటే మొత్తానికి ఫుడ్ విషయంలో విద్యార్థులకు అందించాల్సినటువంటి ఫుడ్ విషయం కావచ్చు, లేదంటే గర్భిణులకు అంగన్వాడీ కేంద్రాల్లో అందిస్తున్నటువంటి ఫుడ్ కావచ్చు, దీనికి సంబంధిత నాణ్య నాణ్యతగా ఖచ్చితంగా అందించాలి. అదేవిధంగా రేషన్ దుకాణాల్లో ప్రజలకు అందిస్తున్నటువంటి రేషన్ సరుకులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రజలు వచ్చే వరకు, వాళ్ళు తీసుకున్న వరకు నాణ్యతగా అందించాలని కోణంలో గోలి శ్రీనివాసరెడ్డి పేర్కొన్న వార్త ప్రధానంగా రావడం జరిగింది.
హలో, మీకు ఎగ్స్ చిన్నవి సప్లై చేయమని టెండర్ ఇచ్చిరా లేకపోతే ఎట్లా? మరి ఏంది ప్రతి దాంట్లో కూడా ప్రతి ట్రేలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ చిన్న చిన్నవి ఉన్నాయి. మరి అట్లాంటప్పుడు ఎందుకు వాళ్ళకి ఇప్పుడు చిన్నవన్నీ రిజెక్ట్ చేసినాయి, మీరు సప్లై చేస్తే ఎట్లా చెప్పండి? అవసరం లేకపోతే మీరు కాంట్రాక్ట్ బంద్ చేసుకోరు. వేరే వాళ్ళు మస్తు మంది సప్లై చేయడానికి.
ఇంకొకటి కలెక్టర్
వేడులో కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసాను ఇప్పుడు ఇమ్మీడియట్గా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాం. ఇంకా ప్రతి ఒక్కరు అదే చెప్తారు, షాద్నగర్ ఉంటారు, హైదరాబాద్ ఉంటారు. ఇవి
ఒక రెండు ఒక రెండు తీసుకుని కరెక్ట్
ఇవి మీరు చేస్తేనే మంచి చేయండి, లేకపోతే బంద్ చేసుకోరు.
ఫోటో గుంజమంటారు,
అర్థమైందా? ఏం మంచి చేస్తావు? ఇక్కడ ఉన్నాయని ట్రైలర్లో నేను వంద ట్రైలర్లో వంద ట్రైలర్లో ఫిఫ్టీ పర్సెంట్ అట్లనే ఉన్నాయి.
ఒకదానా ఇది జాగ్రత్త ఒక దాంట్లో పెట్టేయండి. ఇది జాగ్రత్త ఒక దాంట్లో పెట్టేయండి.
రిజెక్టెడ్ మాల్ ఇది.
కరెక్ట్ వస్తుంది.
రిజెక్టెడ్ తీసుకొచ్చి వీళ్ళకు పిల్లలకు అంటగడితే చెప్పండి. అదే మనం తిన్నా కానీ పైకి పట్టాలి కదా. లేదు లేదు, నేను కలెక్టర్ నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తున్నాను. నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తున్నాను.
జ్యోతిరావు పూలే హాస్టల్స్లో కానీ రెసిడెన్సీలలో కానీ చాలా మటుకు ఇన్సిడెంట్స్ జరిగినాయి. మన దగ్గర ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నాలుగు ఇన్సిడెంట్ జరిగినాయి. మన రీసెంట్ గానే కలెక్టర్ దృష్టికి కలెక్టర్ గారు అక్కడ పోయినారు. మహబూబ్నగర్లో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని మీ అందరికీ తెలుసుకున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి వెల్దాల మండలం చెందింది, మా పక్క గ్రామం అమ్మాయి, ఆరాధ్య అనే అమ్మాయి. అయితే ఆమె సూసైడ్ చేసుకున్న కారణాలు ఏంటో ఇప్పటి వరకు తెలియరావడం లేదు. అలాగే ఎంతో మంది కూడా ప్రైవేట్ స్కూళ్ళలో కూడా రీసెంట్ బాగా పక్కనే ఏదో స్కూల్ ప్రైవేట్ స్కూల్లో సూసైడ్ చేసుకున్న ఆధారాలు మనకు వచ్చినాయి ఇంతకుముందు. దీనికన్నా ముందు రోజు అదే రోజు శాంత కేసు. అయితే ఇట్లాంటివి ఎందుకు జరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా జరుగుతాయని అక్కడ ఉన్న వార్డెన్ ప్రతి మనిషిని, ప్రతి ఒక్క స్టూడెంట్ ను చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ మానసిక అధికారాన్ని చెప్పి వాళ్ళు లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే కూడా వాళ్ళు పరీక్ష చేస్తారు. పట్టుమని పద్దెనిమిది పదహారు పదిహేను ఏళ్ళ అమ్మాయిలు చనిపోతా ఉన్నారంటే మనకు కూడా బాధ. మనము గవర్నమెంట్ ఇంతగానము పైసలు వెచ్చించి ప్రతి ఒక్క స్టూడెంట్ మీద ఇన్ని వెచ్చించి వాళ్ళు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని, ఒక మంచి ఆరోగ్యమైన తెలంగాణ తేవాలనే ఒక దృష్టితో ప్రభుత్వాలు చేస్తున్నప్పటికీ కూడా ఇట్లాంటివి కొన్ని గ్యాప్స్ ఉండడం వల్ల మనకు చెడ్డ పేరు రావడం కూడా జరుగుతూ ఉంది. అది మీ దృష్టికి తేవడం ఎందుకంటే మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఈ ఎనిమిది నెలల్లోనే ఫోర్ ఫైవ్ ఇన్సిడెంట్స్ జరిగాయి, మీ అందరికీ మీ దృష్టిలో ఉంటుంది కాబట్టి అది ఒకసారి మీ దృష్టికి తెస్తున్నాం, మీరు ఒకసారి చూడండి. అలాగే బ్లడ్ టెస్ట్ అని ఇప్పుడు చెప్పినారు. కాంప్లైంట్ బాక్స్ ప్రతి రేషన్ షాప్లలో కానీ, స్కూల్స్లలో కానీ, హాస్టల్స్లలో కానీ కాంప్లైంట్ బాక్స్ పెట్టి ఆ సంబంధిత డిపార్ట్మెంట్ అధికారుల నెంబర్లు అక్కడ గోడ మీద ఇట్లా మనం ప్రింట్ ఏదైతే చేయము వర్కించినట్లయితే ఎవరైతే భయపడి వాళ్ళు చెప్పకున్నా కానీ ఆ కంప్లైంట్ బాక్స్ లో వాళ్ళకు జరిగిన అన్యాయం కానీ లేకపోతే ఫుడ్ బాగాలేదని వాళ్ళు బాక్స్ లేక వేసినట్లయితే మనం అది చూసుకొని అది సరిగ్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి దగ్గర కూడా ప్రతి డిపార్ట్మెంట్ స్కూల్స్ లో కానీ, కాలేజీలలో కానీ, హాస్టల్స్ లో కానీ, రెసిడెన్స్ లలో కానీ, ఈ రేషన్ షాప్లలో కూడా ఈ రెండు మనము మెయింటైన్ చేసినట్లయితే అందరికీ బాగుంటది, వాళ్ళకు కూడా న్యాయం చేసిన అవుతాం. కాబట్టి అదొకటి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. అది చేస్తే మేము ప్రతి జిల్లాలో కూడా అదే చెప్తా ఉన్నాము, అది మెయింటైన్ చేస్తా ఉన్నాం. కాబట్టి మీ దృష్టికి చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ స్కూల్లో ఏదైతే ఇప్పుడు మేము చూసిన స్కూల్లో బిల్డింగ్ సరిగా లేదు, బిల్డింగ్ కావాలనేది ఇప్పుడు చూసిన ట్రైబల్ వెల్ఫేర్ జ్యోతిరావు ఫూలే ఆ స్టూడెంట్స్ అడగడం జరిగింది. అది కూడా మీరు ఒకసారి దృష్టికి తీసుకురావాలనేది కంజెస్టెడ్ గా ఉన్నది, రెంటెడ్ బిల్డింగే కాబట్టి ఇవన్నీ కూడా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి ఆ గ్యాప్స్ మీరు దాన్ని పూరించినట్టయితే మీ జిల్లాకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు మంచి పేరు వస్తుంది, కలెక్టర్ గారికి మంచి పేరు వస్తుంది, మీ అధికారులందరికీ కూడా మంచి పేరు వస్తుంది.
అది రెంట్
కాబట్టి చిన్న చిన్న ఈఎక్స్ ఇప్పుడు చెప్పినట్టు నేను వారికి ఏదైతే ఈ సప్లై చేసే వాళ్ళకి చెప్తే సార్ మేము తీసేస్తాం సార్ అంటే రోజు చేసుకుని రోజు తీసేస్తామనే సమాధానం వస్తుంది. కాబట్టి ప్రతి దగ్గర ఫుడ్స్ ఫుడ్ ఎక్కడైనా కానీ అదే చేస్తారు, రిజెక్టెడ్ ఇస్తుంది కాబట్టి వాళ్ళని తీసేయండి, ఇంకోరికి ఇవ్వండి.
హాస్టల్ కూడా సోషల్ ట్రైబల్
వాళ్ళు మనకి చుట్టాలు కాదు, పక్కాలు కాదు. ఏదో గవర్నమెంట్ పైసలు ఇస్తుంది, వాళ్ళకి పైసలు మిగులుతాయి. మరీ రూపాయలు తెచ్చి ఎనిమిది రూపాయలు ఏడు రూపాయలు ఇంపోర్ట్ చేసి తీసుకుంటే కూడా అది కరెక్ట్ కాదు కదా. వాళ్ళకు పైకి పడదు, తిన్నోళ్ళు కూడా పైకి పడదు. కాబట్టి ఇది ఒకటి మీరు దీని మీద మంచి దృష్టి పెట్టండి మేడం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీ అందరూ కూడా బాగా చేస్తా ఉన్నారు. ఈ చిన్న చిన్న గ్యాప్లని గ్యాప్స్ అని కూడా మీరు పూరించినట్టయితే మన జిల్లాకు మంచి పేరు వస్తుంది, కలెక్టర్ గారికి మంచి పేరు వస్తుంది, మీ అందరికీ కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి అందరూ.